దీన్ని కదిలిపోయింది రోజున ఇలాంటి గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తే వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులకి కానీ వారి మద్దతు నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా రామతీర్థం గొడవప్పుడు రెండు వందల పంతొమ్మిది గుడుల్ని మీరు అపవిత్రం చేసినప్పుడు మీ పాలనలో ఒక సగటు హిందువుగా నేను గొంతెత్తి పోరాటం చేయాలి అంటే రోడ్ల మీద ఆ రోజే వచ్చామని గుర్తుపెట్టుకోండి ఆ రోజు కూడా రామతీర్థం రాముల వారి విగ్రహాన్ని మీరు నరికేసి అర్చకులు చేతిలో పట్టుకున్నప్పుడు చాలా బాగుంది కానీ ఆ రోజు కూడా దాన్ని రాజకీయ పరంగా మేము తీసుకెళ్ళా దోషులకి శిక్ష పడాలి వీళ్ళు ఎవరో కనుక్కోండి ఈ రోజు వరకు మీరు పట్టించుకోవాల ఇది మేము చెప్తూనే ఉన్నాం నిజంగా చెయ్యాలంటే ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నానంటే సమాజంలో అస్థిరత లేదంటే డిస్హార్మి క్రియేట్ చేయడానికి మేము లేవు ఇక్కడ కానీ తప్పు జరుగుతుంటే దాడులు జరుగుతూ ఉంటే అపవిత్రం చేసుకుంటా వెళ్ళిపోతే చూస్తూ ఎవరు కూర్చోం తప్పు అది కూడా తప్పు అవుద్ది ఫండమెంటల్ కాన్స్టిట్యూషనల్ ఫండమెంటల్ ఇది ప్రతి వ్యక్తికి వారి ధర్మాన్ని ఆచరించే హక్కు ఉంది ఎవరన్నా వచ్చి ఆ ధర్మాన్ని పాడు చేసే హక్కు ఎవరికి లేదు ఇట్స్ ఫండమెంటల్ రైట్ ఇది ఇలాంటి స్థాయిలో ఈ ఈ రిపోర్ట్ బయటకు వచ్చినప్పుడు ఏం చెప్పాల్సింది గత ముఖ్యమంత్రి గారు నేను ఏ రోజు కూడా మీరు చూశారు ఇది ప్రభుత్వం మన కొత్త ప్రభుత్వంలోకి వచ్చాం ఇది వెండెట్ట ప్రభుత్వం కాదు ఇది పగా ప్రతీకారాల ప్రభుత్వం కాదు ఇది కానీ తప్పు జరుగుతుంటే మటుకు చేతులు కట్టుకొని చూసే ప్రభుత్వం కూడా కాదు మీరు మీకు చాలా పగడ్బందీగా తెలియజేస్తున్నాను విషయం అలాంటిది ఆ మీద ఎన్నో మాట్లాడి మేము ఎప్పుడు మాట్లాడలా రామతీర్థం గురించి మా జరిగినప్పుడు కూడా మేము మాట్లాడలా కానీ ఈ రోజున రిపీట్ అయిపోతున్నాయి మిస్టేక్స్ అలవాటు అయిపోయింది ఇంక ఇక్కడతో ఆగాలి ఇది ప్పుడే ఫుల్ స్టాప్ టు దీంట్లో ఒక ఒక నిందించట్లా టీటీడీ బోర్డు ఉంది వైసీపీ కాన్స్టిట్యూట్ చేసిన టీటీడీ బోర్డు ఉంది వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు టీటీడీ చైర్మన్ గా టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి గారు ఉన్నారు మళ్ళీ వాళ్ళు కాకుండా కొత్తగా వచ్చారు ఈ ఐదు సంవత్సరాలు ఈ బోర్డు ఏం చేస్తా ఉంది ఈ టీటీడీ బోర్డుని మేము ప్రశ్నిస్తున్నాం మీరు బయటికి రండి గత ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు వచ్చినప్పుడు మీరు పంపించండి ల్యాబ్స్కి మీకు ఎవరైతే తప్పులు చేశారో వారి మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పాలి కానీ తప్పులు చేసిన వాళ్ళు వెనకేసుకొచ్చే విధానం ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇదాన్ని మార్చుకోవాలి అంతేగాని చూసా మీరు అస్థిరత చేసే ఆలోచన కానే కాదు ఇదే మీరు ఊహించండి ఇంకా ఏ ధర్మం మీదైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగిన ఒక మస్జిద్ మీద జరిగిన దేశం అల్లకొల్లో చేసేస్తారు ప్రపంచం అంతా మాట్లాడతారు గ్లోబల్ న్యూస్ అయిపోద్ది కానీ దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడ మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ఇది ఒక్కరు నిందించట్లా అసలు మీరు ప్రస్తావన చేయకూడదు ఇది తప్పు ఇది మాట్లాడకూడదండి ఎట్లా ఇదే వేరే మతానికి మీరు అన్వయిస్తారా నేను అన్ని మతాలని సమానంగా గౌరవించేవాడిని ఇస్లాంని గౌరవించేవాడిని క్రిస్టియానిటీని గౌరవించేవాళ్ళం మేమందరం సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం దేనికి సనాతన ధర్మం అంటే సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది ఒక వ్యక్తి ఒక ఒక కూర్చోబెట్టి ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని అలింగనం చేసుకున్న నేల ఇది అలాంటి విశ్వాసాలకి దగ్గర తీసుకున్న ఈ నేల మీద ఇలాంటి అపవిత్రం జరిగితే రిపీటెడ్గా జరిగితే ఒకసారి కాదు రెండు సార్లు కాదు రిపీటెడ్గా జరిగితే ఇప్పుడు కూడా మాట్లాడకూడదంటే అది తప్పు చేసిన వాళ్ళం అవుతాం మేము దోషులకి శిక్ష పడాలి ఫుడ్ అడల్ట్రేషన్ ఇది మేము కాదంటల్లా టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి పొలిటికల్గా వచ్చి అలంకారప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి